నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ అనిల్. సో మద్యం బాబులకైతే నిజంగా బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం 15% బీర్లపై పెంచాలంటూ కూడా సో ఆదేశాలు జారీ చేసినట్టయితే మనకు తెలుస్తుంది. సో గతంలో బీర్ల రేట్లు ఏ విధంగా ఉండే, ప్రజెంట్ బీర్ల రేటు ఎంతవరకు పెరిగినా కూడా మీ అందరికీ నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తా. సో ఇక్కడ చూడొచ్చు మనకి ప్రస్తుత బీర్ల ధరలు, అలాగే పెంచిన ధరలు కూడా మనకి టోటల్ ఇక్కడ ఇచ్చారు. సో ఫస్ట్ మనం కేఎఫ్ లైట్ చూసుకున్నట్టయితే గతంలో 150 రూపాయలకి కేఎఫ్ లైట్ లభించేది, కానీ ఇప్పుడు 172.5 పైసలకి మనకి ఇప్పుడు కేఎఫ్ లైట్ వస్తుంది. అలాగే కేఎఫ్ ప్రీమియం చూసుకున్నట్టయితే గతంలో 160 ఉండే, ఇప్పుడు 184కు వచ్చింది. ఇక హైవర్డ్స్ చూసుకున్నట్టయితే 160 ఉండే, ఇప్పుడు 184 కూడా మనకు లభిస్తుంది. అలాగే ట్యూబర్ లైట్ చూసుకున్నట్టయితే 185 ఉండే గతంలో, కానీ ఇప్పుడు పెంచిన తర్వాత కూడా 212.75 పైసలకు మనకి ట్యూబర్ లైట్ లభిస్తుంది. అలాగే కేఎఫ్ అల్ట్రా చూసుకున్నట్టయితే 210 ఉండే, ఇప్పుడు పెరిగిన తర్వాత 241.5 పైసలకు మనకి కేఎఫ్ అల్ట్రా లభిస్తుంది. అలాగే బడ్వైజర్ లైట్ చూసుకున్నట్టయితే గతంలో 210 ఉండే, కానీ పెంచిన తర్వాత 241.5 పైసలకు మనకి ఇక్కడ బడ్వైజర్ లైట్. అలాగే ఇక్కడ కేఎఫ్ అల్ట్రా మ్యాక్స్ చూసుకున్నట్టయితే 220, పాత ప్రైస్ మన అందరికీ తెలిసిందే, కానీ ఇప్పుడు 253కి మనకి కేఎఫ్ అల్ట్రా మ్యాక్స్ కూడా లభిస్తుంది. అలాగే ఇక్కడ బడ్వైజర్ మ్యాగ్నియం చూసుకున్నట్టయితే 220, ఇప్పుడు చూసుకున్నట్టయితే 253. ట్యూబర్ స్ట్రాంగ్ చూసుకున్నట్టయితే గతంలో 240 రూపాయలకి మనకి లభించేది, కానీ ఇప్పుడు 276 రూపాయలకి కూడా మనకి ట్యూబర్ స్ట్రాంగ్ అయితే లభిస్తుంది. సో 17% రాష్ట్ర ప్రభుత్వం పెంచడానికి అనుమతి ఇచ్చిందనే మనకి ఆ ఉత్తర్వులు అయితే తెలుస్తున్నాయి. నిజంగా అందరికీ అంటే మద్యం తాగే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ నిజంగా ఒక గట్టి షాక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇట్లా రేట్లు పెరిగినాయి కాబట్టి. సో ఇక్కడే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఇలా మద్యం ధరలు అయితే పెరగనున్నాయి. ఎందుకంటే ఇప్పుడు రానున్న వేసవికాలం అంటే ఎండలు బాగా కొడతాయి కాబట్టి అందరూ చల్లగా బీర్లు వేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. బట్ ఈ ధరలు చూసిన తర్వాత అందరూ మైండ్ బ్లాక్ అయిందని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే వేసవికాలం అంటే మనందరికీ తెలిసింది ఎండలు ఎక్కువ ఉంటాయి, కానీ ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్న సమయంలో ఇలా షాక్ వేయడం నిజంగా ఆ మద్యం ప్రియులు అయితే షాక్లో ఉన్నారని చెప్పి అనుకుంటున్నా. సో ఇక్కడ ఇప్పటివరకు అయితే ప్రైజెస్ ఈ విధంగా ఉన్నాయి. సో నెక్స్ట్ ఏ విధంగా పెరిగితే కూడా వెయిట్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? మన కంట్రోల్లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు. ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! అన్ని బంగారు నగలపై లలితవారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం. హలో, నన్ను మర్చిపోయారే, వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం. అంటే ఇది బంగారం, వజ్రం, వెండి తగ్గింపు ధమాకా. మీ లలితలో ధరలు కంపేర్ చెయ్యండి, ఎక్కడ తక్కువో అక్కడే కొనండి.